హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. ఈరోజు నేను ఒక స్నాక్ ఐటెం అయితే చేస్తున్నానండి. ఇది రవ్వతో గారెలండి, రవ్వ గారెలు, కరకరలాడే రవ్వ గారెలు. ఇవి క్రంచీ క్రంచీగా కరకరలాడుతూ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనకి పప్పులు పిండ్లు ఏమీ లేకపోయినా మనం ఇన్స్టెంట్గా చేసుకోవడానికైతే వెంటనే చేసేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఈ రవ్వ గారెలు ఎలా చేస్తానో, దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడతానో, ఎలా చేస్తానో మీకైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కరకరలాడే రవ్వ గారెలండి. ఇప్పుడు వీటిని నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కరకరలాడే రవ్వ గారెలు అయితే చేసుకుంటున్నామండి బొంబాయి రవ్వతోటి. ఈ గారెలు అయితే ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇప్పుడు ఈ గారెల కోసం నేనైతే ఈ గ్లాస్తో గ్లాసు బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ రవ్వ ఈ గిన్నెలో పోసేసుకుందాము. పోసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో రవ్వ అయితే తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు మూడు గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలండి. మూడు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ బాగా మరగబెట్టుకోవాలి. ఈ వాటరు మనకి మరిగేటప్పుడు ఇందులో మనకు గారెలకు సరిపడా సాల్ట్ అండి, కొద్దిగా పసుపు. ఇవి మనం పిండి నానబెట్టుకొని, పప్పులు నానబెట్టుకొని, పిండి రుబ్బుకొని ఇవన్నీ లేకుండా ఇన్స్టెంట్గా అయితే అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటాయి. మనకు గారెలు తినాలి కానీ పిండి టైంకు లేదు. అటువంటి టైంలో ఈ గారెలు మాత్రం చాలా కరకరలాడుతూ క్రంచీ క్రంచీగా చాలా అయితే బాగుంటాయండి. వీటి కాంబినేషను టమాటా చట్నీ, అల్లం చట్నీ, పల్లీ చట్నీ దేనితోనైనా తినొచ్చు. టమాటా చట్నీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఇది మొత్తం ప్రాసెస్ అయితే మీకు వన్ బై వన్ నిదానంగా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకు ఫస్ట్ అయితే ఎసరు రావాలి. ఓకే అండి, మనకు ఎసరు అయితే కాగింది. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వ ఎసరులో వేసుకుందాము.
స్టవ్ ఫ్లేమ్ తగ్గించుకొని ఉండలు కట్టకుండా చిన్నగా అయితే దీన్ని ఉడికించుకోవాలండి. బాగా దగ్గరగా అయితే రావాలి. మనం గ్లాస్కి గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు వాటర్ వేసుకుంటేనే ఈ కంసిస్టెన్సీ వస్తుందండి, లేకపోతే టైట్ అయిపోద్ది, ఉడకదు. అందుకని చెప్పేసి కంపల్సరీగా మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ ఉడికినట్టేనండి. మనం ఇంక దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారే మనం ఇందులో కలపాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకుందాము. ఇది చల్లారేలోగా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా దాన్ని అట్లా చల్లారనిద్దాము. ఇప్పుడు ఇప్పుడు మనం ఆ ఉడికించుకున్న రవ్వ చల్లారేసరికి దీనిలోకి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవాలండి సన్నగా. దీనిలో అసలు మెయిన్ టేస్ట్ అనేది ఉల్లిపాయలతోనే వస్తుందండి వడలకి, ఈ గారెలకి. ఇప్పుడు నేను ఈ ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నానండి. దీనికి ఒక చిన్న ఒక ఇంచి అల్లం ముక్క, ఒక పది పచ్చిమిర్చి, మేము కొంచెం స్పైసీ తింటాం కాబట్టి కొంచెం పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకున్నాను. వీటిని మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలతో పాటు అల్లం పచ్చిమిర్చి కచ్చాపచ్చాగా అయితే దంచుకున్నానండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మునగాకండి. ఈ మునగాకు అనేది మనం విడిగా చేసుకొని తినాలంటే ఎవరైనా సరే అంత ఇంట్రెస్ట్ అయితే చూపించరు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇట్లా చేసే ప్రతి వంటలో అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా అయితే యాడ్ చేస్తుంటానండి. మనం ఇట్లా చేసి పెడితే మనం జీలకర్ర అండి. ఇంతవరకు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఇవి మనం ఉడకబెట్టుకున్న రవ్వ కొంచెం చల్లారిన తర్వాత, ఇంకా కొద్ది వేడి ఉందండి ఇది, చల్లారిన తర్వాత ఇవన్నీ ఇందులో వేసి కలుపుకున్న తర్వాత మనమైతే గారెలు అయితే చేసేసుకుందాము. ఓకే అండి, మనకు ఈ రవ్వ అయితే చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఇవన్నీ వేసేసుకుందామండి వన్ బై వన్. ఉన్న చేసి తయారు చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఇది మునగాకు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు.
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం పచ్చిమిర్చి సారీ అల్లం పచ్చిమిర్చి పే పేస్ట్ అండి. ఇప్పుడు ఇవి మొత్తం కలిసేలాగా మనమైతే దీన్ని బాగా కలిపేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. మనం గారెలు అయితే వేసేసుకుందాము. వీటిని ఒక్కసారి అయితే ఎర్రగా కాల్చకూడదండి, ఎందుకంటే ఇది రవ్వ కదా, లోపల ఉడకదు, పైన కలర్ చేంజ్ అయిపోద్ది. కాబట్టి ఇట్లా సగం కాలిన తర్వాత అయితే మనం తీసుకొని మళ్ళీ చల్లారిన తర్వాత అంతా వేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ రెండోసారి అయితే మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాము. ఇంకో ఇట్లా సగం సగం కాలిన తర్వాత తీసుకొని మళ్ళీ కొంచెం చల్లారిన తర్వాత వేస్తే అప్పుడు లోపల నుంచి మొత్తం కుక్ అవుతాయండి. మనకు తినేటప్పుడు కూడా కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు ఇంకో వాయి అయితే వేసేసుకుందాము. అసలు ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, అంత కష్టమేం కాదు. మొత్తం ఇలానే వేసేసుకోవడమేనండి. మనకి సైజు ఈ సైజు అని ఏం లేదండి, మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసేసుకోవచ్చు. పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోవడమే, చిన్నగా కావాలంటే చిన్నగా వేసుకోవడమే. ఇవి కూడా కాలిన తర్వాత రిటర్న్ అయితే చేసుకుందాము. నేను మూడో వాయి కూడా వేసుకున్నానండి. ఇవి కూడా కలర్ వచ్చాయి, వీటిని కూడా తీసేసుకుందాము. చూడండి, అసలు మన బొంబాయి రవ్వ గారెలు చూస్తుంటేనే ముద్దు ముద్దుగా ఎంత సూపర్ సూపర్గా కనిపిస్తున్నాయో. టేస్ట్ కూడా అంతేనండి, సూపర్ డూపర్గా అయితే ఉంటుంది.
ఇప్పుడు మనం వెనక తీసుకుని ఒక పక్కకు పెట్టేసుకున్నామండి. మళ్ళీ మనం ఫస్ట్ తీసినవి ఉన్నాయి కదా, వాటిని అయితే మళ్ళీ రెండోసారి అయితే వేసుకుందాము. అప్పుడు మనకు లోపల నుంచి బాగా కాలి మంచి కలర్ అయితే వస్తాయండి. ఇంకా ఇవి ఫస్ట్ సారి వేసినప్పుడే మనం ఎక్కువసేపు ఆయిల్లో ఉంచుకోవడం వల్ల పైన కలర్ అయితే వస్తుంది, కానీ లోపల మాత్రం ఉడకదు. మనకు అప్పుడు తినడానికి అంత బాగుండదండి, పిండి పిండిగా ఉన్నట్టు ఉంటుంది, బాగోదు. కాబట్టి ఖచ్చితంగా రెండోసారి అయితే వేసుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ వేసుకుని ఉన్నాయి కదండి, ఇవి చల్లారిపోయినాయి. వీటిని అయితే మళ్ళీ రెండోసారి అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉంచితేనే కలర్ అయితే వచ్చేస్తాయండి. ఇప్పుడు దీనిలో మనం అల్లం పచ్చిమిర్చి వేసుకున్నాము, ఉల్లిపాయలు మరిన్ని వేసుకున్నాం కాబట్టి అసలు దీనికి చట్నీతోటి కూడా అవసరం లేదండి. అట్లా ఒట్టియే తినేయచ్చు, కానీ ఏ చట్నీతోనైనా తినొచ్చు. పల్లి చట్నీ తినొచ్చు. చూడండి ఇప్పుడు కలర్ అయితే బాగా వచ్చేసినాయండి. లోపల నుండి కూడా మంచిగా కుక్ అయిపోతాయి. ఇట్లా మనం ఆయిల్లో రెండోసారి డీప్ ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ సెకండ్ టైం వేసుకోవడం అనేది గారెలే కాదు ఫ్రెండ్స్, బజ్జీలైనా బోండాలైనా ఏవైనా సరే మనం హాఫ్ బాయిల్డ్ అయిన తర్వాత సగం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మేము రెండోసారి వేసుకున్నాం అనుకోండి, ప్రతిదీ కూడా ఇట్లా కలర్ అయితే వస్తుంది. టేస్ట్ కూడా లోపల నుంచి మంచిగా కుక్ అయ్యి బాగా కుక్ అయ్యి లోపల పచ్చిదనం అనేది అస్సలు ఉండదండి. ఇవి కూడా కుక్ అయిపోయాయండి మనకి. మిగతాయి కూడా ఇట్లా వేసేసుకోవడము.
ఓకే ఫ్రెండ్స్, మనకు ఆల్మోస్ట్ మన కరకరలాడే రవ్వ గారెలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని స్టవ్ బంద్ చేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. వీటిని కూడా తీసేసుకుందామండి. స్టవ్ అయితే బంద్ చేసుకున్నాను. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కరకరలాడే రవ్వగారెలు అయితే రెడీ అయిపోయాయండి. చూశారు కదా నేను ఎలా చేశాను. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఇవి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. దీనికి అసలు ఏ చట్నీ కాంబినేషన్ ఏమీ లేకుండా అయినా అలా తినేయచ్చు. కాబట్టి మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.